ప్రజారోగ్యంపై ప్రభావం చూపే ప్లాస్టిక్ వినియోగాన్ని నియంత్రించడంపై ప్రజల విస్తృత అవగాహన కల్పించాలని జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి అన్నారు. శనివారం శ్రీ వెంకటేశ్వర ఆనం కళా కేంద్రంలో ఆర్ఎంసి ఆధ్వర్యంలో జిల్లా స్థాయి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహించారు.
ఈ సందర్భంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర సాధనపై ప్రతిజ్ఞా కార్యక్రమం నిర్వహించారు. జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి, శాసనమండలి సభ్యులు సోము వీర్రాజు, సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తదితరులు హాజరయ్యారు. వారు మాట్లాడుతూ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ప్రభుత్వ కార్యక్రమంగా భావించకుండా మన మంచికి, మన ఆరోగ్యానికి ఉద్దేశించడం ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమన్నారు. గతంలో గుడ్డ సంచులు, జూటు బ్యాగులు వినియోగించే వాడినని, కాలక్రమేణా వాటి వినియోగం తగ్గిందని, ప్లాస్టిక్ వినియోగం పెరిగి కాలుష్యం బారిన పడి ఆరోగ్యానికి చేటు తెచ్చుకుంటున్నామన్నారు. భవిష్యత్తు తరాల్ని దృష్టిలో ఉంచుకొని అందరూ కలిసికట్టుగా ప్లాస్టిక్ వినియోగాన్ని నియంత్రించాల్సిన అవసరం ఉందన్నారు. Additional S P Subbaraju, A C R V Ramalingeswararao, M H O doctor V Vinutna, నగరపాలక సంస్థ కార్యదర్శి జి శైలజావల్లి తదితరులు పాల్గొన్నారు.
ఈ స్వచ్ఛత ఆ, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్లో భాగంగా ఈ కార్యక్రమం చేపడుతున్నాము. ఇది మీ అందరికీ ఐడియా ఉంది. రె- రెగ్యులర్గా ఆ, మీరు ఇందాక కూడా చాలా బాగా చక్కగా చెప్తున్నారు, డ్రై వేస్టా వెట్ వేస్టా ఏంటి అనేది ఆ, బాగా చెప్తున్నారు, బాగా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఆ, మనం ఇది ఒక ప్రభుత్వం ఇచ్చిన ప్రోగ్రామ్ లా కాకుండా, ఇది మన మంచికే అనేది మన రొటీన్ గా కాకుండా, ఇది మన మనకి ప్రభుత్వం టార్గెట్స్ పెట్టింది కాబట్టి మేము చేస్తున్నాం అనే ఉద్దేశంలో కాకుండా, మనం దీన్ని మన మంచికే, మన ఆరోగ్యానికి, మన మంచికే ఈ- ఈ ప్రోగ్రామ్ ఉన్నది అనేది మన అందరికీ ఫస్ట్ అవేర్నెస్ లో ఉండాలి. సో మీ అందరికీ తెలుసు, ఒకప్పుడు ఉన్న ఒకప్పుడున్న ఆరోగ్యాలకి ఇప్పుడున్న ఆరోగ్యాలకి చాలా తేడా ఉంది. మీకంటే మీ ఆ, ముందు జనరేషన్ చాలా ఆరోగ్యకరంగా ఉన్నారు, దానికంటే ఆ ముందు జనరేషన్ చాలా ఆరోగ్యకరంగా ఉన్నారు, మనందరికీ తెలిసిందే. సిమిలర్ గా ఈ కంపోస్టింగ్ అనేది ఒకప్పుడు మనం అంతా చేసుకున్నదే.
స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని భారతదేశంలో ప్రధానమంత్రి మోడీ గారు ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఈ స్వచ్ఛ భారత్ అనే దాన్ని బాగా అవేర్నెస్ని క్రియేట్ చేశారు. దీనిలో ప్రధానంగా మానవ జీవితంలో ఉన్నటువంటి అన్ని అంగాలు, అన్ని ప్రదేశాలు, ఈవెన్ సముద్రంలో లోతట్టు ప్రాంతాల్లో మన మున్సిపాలిటీ నుంచి వెళ్ళిన, విశాఖపట్నం కార్పొరేషన్ నుంచి వెళ్ళినటువంటి బాటిల్స్ కూడా తీసి, అంటే సముద్రం కూడా మనం ఏ విధంగానూ పొల్యూట్ చేయకూడదు, మన గోదావరిని మనం ఏ విధంగానూ పొల్యూట్ చేయకూడదు. ఈ విషయాల్ని మీరు ప్రజలకు తెలియచేయాలనేటువంటి సదుద్దేశంతో ఈవేళ మనం ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ప్రధానంగా solid waste management.
Swachhandhra, green Andhra Pradesh అంటే పచ్చదనాన్ని పెంచి దాన్ని పెంచే వాళ్ళని ప్రోత్సహించే కార్యక్రమం తీసుకోవాలి. మనం ఇంతకుముందు అశోకుడు చెట్లు నాటాను అనేది చదువుకునేవాళ్ళం. దాన్ని చెట్లు నాటాడు, చెట్లు నాటాడు, చెట్లు నాటాడు, ఏంటి చెట్లు నాటడం తప్ప ఇంకేం చేయలేదని కూడా కొంతమంది మీమ్స్ చేసేవారు. దాని విలువ ఏంటనేది ఇప్పుడు తెలుస్తూ ఉంది. ఆ చెట్టు ఒక విలువ, అది మనకి ఆరోగ్యపరంగా అది సహకరించిన విధానం, ఇవన్నీ దాని విలువ ఈ రోజు పరిస్థితుల్లో మనకు అర్థమవుతా ఉంది. ఒక చెట్టుని నాటి అది పెరిగి మహావృక్షమై అది నీడనిచ్చడం నీడనివ్వడంతో పాటు పళ్ళు ఫలాలు అందించే కార్యక్రమం ఏదైతే అది చేయగలదో అవన్నీ అందిపుచ్చుకోవాలంటే మనిషి ఒక జీవితం సరిపోతా ఉంది ఆ చెట్టుతో సరి సమానం.